ప్రభువు సువార్త ఛానల్కి స్వాగతం. ప్రభు సువార్త ఛానల్కి బ్రదర్ని ఆహ్వానిస్తున్నాం. Brother M David Raju, Jesus Power Ministries, Telugu రాష్ట్రాల్లో అద్భుతముగా వాడబడుతున్న సువార్తికులు.
నీవు మరణమవుతున్నావు, ఇక బ్రతకవు,
నీవు మరణమవుతున్నావు, బ్రతకవు,
నీకు మరణం సంభవించింది,
మరణం సంభవించింది
కనుక నీ ఇల్లు నీవు చక్కబెట్టుకొనుము హిజ్కియా అంటున్నాడు ప్రవక్త అయిన యోషియా.
కనుక నీ ఇల్లు హిజ్కియా అంటున్నాడు ప్రవక్త అయిన యోషియా.
ప్రవక్త అయిన యోషియా ద్వారా దేవుడు ఒక వర్తమానాన్ని పంపాడు,
ప్రవక్త అయిన యోషియా ద్వారా దేవుడు ఒక వర్తమానాన్ని పంపాడు,
నీ ఇల్లు నీవు చక్కబెట్టుకొనుము అని.
నీ ఇల్లు నీవు చక్కబెట్టుకొనుము అని.
ఈరోజు హిజ్కియాకు కాదు, నేడు మనకును మన కుటుంబాలకును మనందరికీ కూడా దేవుని యొక్క శుభవర్తమానము.
ఈరోజు హిజ్కియాకు కాదు, నేడు మనకును కుటుంబాలకును మనందరికీ కూడా దేవుని యొక్క శుభవర్తమానము.
భక్తి లేకపోవడం, విశ్వాసం లేకపోవడం, ప్రార్థన లేకపోవడం, నమ్మకత్వం లేకపోవడం, దేవునికి లోబడకపోవడం, మన ఇష్టానుసారంగా మనం జీవించడం, ఇవన్నీ కూడా మనము భక్తి నుండి తొలగిపోవటకు అనేక రకమైనటువంటి కారణాలు.
భక్తి లేకపోవడం, విశ్వాసం లేకపోవడం, ప్రార్థన లేకపోవడం, నమ్మకత్వం లేకపోవడం, దేవునికి లోబడకపోవడం, ఇష్టానుసారంగా మనం జీవించడం, ఇవన్నీ కూడా భక్తి నుండి తొలగిపోవడం అనేక రకమైన కారణాలు.
అలాగన దేవునికి
అలాగన దేవునికి
వ్యతిరేకమైన పనులు చేయబట్టి, దేవునికి దూరంగా జీవించబట్టి, తనకిష్టమైనప్పుడు వచ్చేవాడు ప్రార్థన చేసేవాడు, తనకిష్టమైనప్పుడు వచ్చేవాడు ఆరాధించేవాడు, తనకిష్టమైనప్పుడు వచ్చేవాడు ప్రార్థన చేసేవాడు.
వ్యతిరేకమైన పనులు చేయబట్టి, దేవునికి దూరంగా జీవించబట్టి, తనకి ఇష్టమైనప్పుడు వచ్చేవాడు ప్రార్థన చేసేవాడు, తనకి వచ్చేవాడు ఆరాధించేవాడు, తనకి ఇష్టమైనప్పుడు వచ్చేవాడు ప్రార్థన చేసేవాడు.
అలాగున హిజ్కియా అంటా ఉన్నాడు, దేవా నీ సన్నిధిలో నేను ప్రార్థన చేయలేదా?
అలాగున దేవా, చేయలేదా, ఆరాధించలేదా,
నిన్ను ఆరాధించలేదా? నిన్ను మహిమపరచలేదా?
నిన్ను ఘనపరచలేదా, స్తుతించలేదా, అయినా నేను ఇష్టమైనట్టుగా నడుచుకున్నాను అని చెప్పి గోడ తట్టు కన్నీరు విడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు, ఘోషిస్తున్నాడు.
నిన్ను ఘనపరచలేదా? నిన్ను స్తుతించలేదా? అయినా నేను నీకు ఇష్టమైనట్టుగా నడుచుకున్నాను అని చెప్పి గోడ తట్టు తిరిగి కన్నీరు విడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు, ఘోషిస్తున్నాడు. అప్పుడు దేవుడు కనికరము కలిగిన వాడు,
కలిగిన వాడు,
కఠినమైన హృదయాలను సైతం మార్చువాడు.
కఠినమైన హృదయాలను సైతం మార్చువాడు.
అటువంటి దేవాది దేవుడు హిజ్కియా గోడ తట్టు తిరిగి కార్చిన కన్నీటిని చూచి 30 సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు.
దేవాది దేవుడు గోడ తట్టు తిరిగి కార్చిన కన్నీటిని చూచి 30 సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు.
అంత ముందు చూస్తే
అంత ముందు చూస్తే
ప్రవక్త యెషయా ద్వారా ఒక వర్తమానం పంపాడు,
ప్రవక్త యెషయా ద్వారా వర్తమానం పంపాడు,
హిజ్కియా
హిజ్కియా,
నీవు బ్రతకవు, మరణమవుతున్నావు, కనుక నీ ఇల్లు నీవు చక్కబెట్టుకొనుము అని.
నీవు బ్రతకవు, మరణమవుతున్నావు, కనుక నీ ఇల్లు నీవు చక్కబెట్టుకొనుము అని.
దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క మహాతాపము నీ మీదకి రాకముందే,
దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క మహాతాపం రాకముందే
దేవుని యొక్క శాపము, దేవుని యొక్క కోపము, దేవుని యొక్క మహా ఉగ్రత నీ మీదకి రాకముందే నీవు దేవుని తెలుసుకోవాలి,
దేవుని యొక్క శాపము, దేవుని యొక్క కోపము, రాకముందే నువ్వు దేవుని తెలుసుకోవాలి,
దేవునికి లోబడాలి, దేవుని సన్నిధిలో మోకరించాలి, ప్రార్థన చేయాలి, అడగాలి.
దేవునికి లోబడాలి, దేవుని సన్నిధిలో మోకరించాలి, ప్రార్థన చేయాలి, అడగాలి, అడగాలి.
అలాగున తన జీవితాన్ని దేవుని కొంచెం దూరంగా జీవించాడేమో అనుకుంటున్నా నేను హిజ్కియా.
అలాగున తన జీవితాన్ని దేవుని కొంచెం దూరంగా జీవించాడేమో అనుకుంటున్నాను హిజ్కియా.
అందుకే దేవుడు యెషయా దగ్గరకు వర్తమానాన్ని పంపాడు.
అందుకే దేవుడు యెషయా వర్తమానాన్ని పంపాడు.
నీవు బ్రతకవు మరణమవుతున్నావు కనుక నీ ఇల్లు నీవు చక్కబెట్టుకొనుము హిజ్కియా అని.
నీవు బ్రతకవు మరణమవుతున్నావు కనుక నీ ఇల్లు నీవు చక్కబెట్టుకున్నావు హిజ్కియా అని.
అప్పుడు హిజ్కియా గోడ తట్టు తిరిగి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు.
హిజ్కియా గోడ తట్టు తిరిగి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు.
దేవుని అడుగుతున్నాడు, నీ సన్నిధిలో నేను ఘనమైన కార్యాలు జరిగించానుగా ప్రభువా, నిన్ను ఆరాధించానుగా ప్రభువా, నిన్ను స్తుతించానుగా ప్రభువా, నీ సన్నిధిలో ఘనమైనటువంటి కార్యాలు జరిగించాను, నన్ను బ్రతికించు అని ఏడుస్తా ఉన్నాడు.
దేవుని అడుగుతున్నాడు, సన్నిధిలో నేను ఘనమైన కార్యాలు జరిగించానుగా ప్రభువా, నిన్ను ఆరాధించానుగా ప్రభువా, స్తుతించానుగా ప్రభువా, నీ సన్నిధిలో ఘనమైనటువంటి కార్యాలు జరిగించాను, నన్ను బ్రతికించు అని ఏడుస్తా ఉన్నాడు.
అప్పుడు దేవుడు హిజ్కియా యొక్క ప్రార్థన ఆలకించి 30 సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు.
దేవుడు హిజ్కియా యొక్క ప్రార్థన ఆలకించి ఆయుష్ను పొడిగించాడు.
దేవునికి స్తోత్రాలు చెబుదాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు ప్రియ తమ్ముడు చెల్లి.
ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు తమ్ముడు చెల్లి.
ఈరోజు నీ జీవితంలో,
ఈరోజు నీ జీవితంలో,
నీ ఆత్మీయ జీవితంలో
ఆత్మీయ జీవితంలో
లోకానుసారమైన జీవితము కాదు, డబ్బు శాశ్వతమైనది కాదు, మేడల మిద్దెలు శాశ్వతమైనవి కావు, దేవుని యొక్క మహాకృప మాత్రమే శాశ్వతం.
లోకానుసారమైన జీవితము కాదు, డబ్బు శాశ్వతమైనది కాదు, మహాకృప మాత్రమే శాశ్వతం.
ఇలా తల్లి మాట కొడుకులు వింటలేదు,
ఇలా తల్లి మాట కొడుకులు ఇట్టలేదు,
కొడుకులు దారి కొడుకులు, తల్లి దారి దారిది,
దారి కొడుకు, తల్లి దారి దారిది,
తండ్రి దారి తండ్రిది, పిల్లల దారి పిల్లది, భర్త దారి భార్యది, భార్య దారి భర్తది, ఎవరి దారి వాడిదే.
తండ్రి దారి తండ్రి దారి పిల్లది, భార్య దారి భర్త వాడితే
ఎందుకు ఐకమత్యం లేదు?
లేదు,
ఎందుకు సఖ్యత లేదు?
లేదు,
ఎంత ప్రార్థన చేసినా ఉపయోగం లేదు.
లేదు,
మేడ మిద్దెలు కట్టుకుంటే ఉపయోగం లేదు. అందులో ఆనందం ఉందా అంటే లేదు.
లేదు, అందులో ఆనందం ఉందా అంటే లేదు.
ఒంటరి జీవితం, ఒంటరి బ్రతుకు.
ఒంటరి జీవితం, ఒంటరి బ్రతుకు.
దేనికండి?
దేనికండి?
భర్తను కోల్పోయి, భర్తను పోగొట్టుకొని, భార్యను పోగొట్టుకొని, పోలీస్ స్టేషన్లు ఎక్కి, కోర్టులకు వెళ్ళి వివాదాలు తెచ్చుకొని, విడాకులు ఇచ్చుకొని బ్రతుకుతున్నటువంటి బ్రతుకుల్లో శాంతి సమాధానం ఉంటుందా?
భర్తను కోల్పోయి, భర్తను పోగొట్టుకొని, భార్యను పోగొట్టుకొని, పోలీస్ స్టేషన్లు ఎక్కి, కోర్టులకు వెళ్ళి వివాదాలు తెచ్చుకొని, విడాకులు ఇచ్చుకొని బ్రతుకుతున్నటువంటి బ్రతుకుల్లో శాంతి సమాధానం ఉంటుందా?
ఉండదు. నిన్ను కన్నటువంటి నీ తల్లిదండ్రులు విడిచిపెట్టుకొని నీ తల్లిదండ్రులకు నువ్వు దూరంగా జీవిస్తే శాంతి సమాధానం ఉంటుందా?
నిన్ను కన్నటువంటి తల్లిదండ్రులు దూరంగా ఉంటుందా?
ఉండదు.
ఉండదు.
నిన్ను ప్రేమించే నీ భార్యను విడిచిపెట్టుకొని నువ్వు తిరిగితే శాంతి సమాధానం ఉంటుందా?
ఉంటుందా?
ఉండదు. నిన్ను ఆదరించేటువంటి వారిని నువ్వు ప్రేమించాలి.
నిన్ను ఆదరించేటువంటి వారిని ప్రేమించాలి.
నిన్ను ద్వేషించే వారిని కూడా నువ్వు ప్రేమించాలి.
నిన్ను ద్వేషించే వారిని కూడా నువ్వు ప్రేమించాలి.
నిన్ను అసహించుకున్న వారిని కూడా ప్రేమించాలి.
నిన్ను అసహించుకున్న వారిని కూడా ప్రేమించాలి.
అదే దేవుడు నీకు నేర్పేటువంటి బోధ.
అదే దేవుడు నీకు నేర్పేటువంటి బోధ.
ఆ దేవుడు నీకు బోధించేటువంటి మహాకృపతో నీకు అనుగ్రహించేటువంటి గొప్ప వాక్య సందేశం.
దేవుడు నీకు బోధించేటువంటి మహాకృప, నీకు అనుగ్రహించేటువంటి గొప్ప వాక్య సందేశం.
ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు.
ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు.
నీ ఇల్లు నీవు చక్కబెట్టుకున్నావా లేదా?
నీ ఇల్లు చక్క పెట్టుకున్నావా లేదా?
ఒకవేళ నీ ఇల్లు నీవు చక్కబెట్టుకోకపోతే ఈ సమయంలో నేను ఈ ఇల్లు చక్కబెట్టుకోవటానికి ప్రయత్నం చేయి.
ఒకవేళ నీ ఇల్లు చక్క పెట్టుకోకపోతే ఈ సమయంలో నేను ఇల్లు చక్క పెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి.
నీ భార్య నీతో మాట్లాడుతుందా?
నీ భార్య నీతో మాట్లాడుతుందా?
నీ భర్త నీతో మాట్లాడుతూ ఉన్నాడా?
నీ భర్త నీతో మాట్లాడుతూ ఉన్నాడా?
నీ తల్లిదండ్రులు నీతో మాట్లాడుతూ ఉన్నారా?
నీ తల్లిదండ్రులు నీతో మాట్లాడుతూ ఉన్నారా?
దేవుడు నీకు అనుగ్రహించిన నీ కొడుకులు నీతో మాట్లాడుతున్నారా?
దేవుడు నీకు అనుగ్రహించిన నీ కొడుకులు నీతో మాట్లాడుతున్నారా?
నీ కూతురు నీతో మాట్లాడుతూ ఉన్నారా?
నీ కూతురు నీతో మాట్లాడుతూ ఉన్నారా?
లేదా?
లేదా?
నువ్వు 24 గంటలు చేస్తున్న కష్టాయితో అనుభవిస్తున్నావా లేదా?
నువ్వు 24 గంటలు చేస్తున్న కష్టాన్ని అనుభవిస్తున్నావా లేదా?
దేవుడు అసలు నీకు శాంతి సమాధానం అనుగ్రహించాడా లేదా?
దేవుడు అసలు శాంతి సమాధానం అనుగ్రహించాడా లేదా?
నీ బ్రతుకు ఎలా ఉంది?
బ్రతుకు ఎలా ఉంది?
ఇప్పటి వరకు నీవు బ్రతికిన బ్రతుకు బ్రతుకు కాదు, ఇక నువ్వు బ్రతకవలసిన బ్రతుకు మాత్రమే బ్రతుకు.
ఇప్పటి వరకు నీవు బ్రతికిన బ్రతుకు బ్రతుకు కాదు, బ్రతకవలసిన బ్రతుకు మాత్రమే బ్రతుకు.
అది దేవుని కోసం, దేవుని వాక్యం కోసం, దేవుని సందేశం కోసం, భక్తి కోసం, భయం కోసం, పరలోక రాజ్యం కోసం బ్రతకాలి.
దేవుని కోసం, దేవుని వాక్యం కోసం, దేవుని సందేశం కోసం, భక్తి కోసం, భయం కోసం, పరలోక రాజ్యం కోసం బ్రతకాలి.
నువ్వెంత 10,000 రూపాయలు చీర కట్టుకుంటే ఆశీర్వాదం రాదు.
నువ్వెంత 10 చీర కట్టుకుంటే ఆశీర్వాదం రాదు.
నగలు నట్రాలు అలంకరించుకుంటే ఆశీర్వాదం రాదు.
నగలు నట్టాలు అలంకరించుకుంటే ఆశీర్వాదం రాదు.
అంతేకాదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ దేవుడు నీకు అనుగ్రహించినటువంటి మహాకృప ద్వారా నీవు విశ్వాసము, నమ్మకము, భయముతో కలిగిన భక్తితో దేవుని ఆరాధించాలి.
అంతేకాదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నీకు అనుగ్రహించినటువంటి మహాకృప ద్వారా విశ్వాసము, నమ్మకము, భయముతో కలిగిన భక్తితో దేవుని ఆరాధించాలి.
అంతేకాని బంగారంతోని వెండితోని నీకు దేవుని యొక్క కృప రాదు.
అంతేకాని బంగారంతోని వెండితోని నీకు దేవుని యొక్క కృప రాదు.
అలా నీవు పొందుకోలేవు.
అలా పొందుకోలేవు.
దేనితో పొందుకుంటావు?
దేనితో పొందుకుంటావు?
ప్రార్థనతో పొందుకుంటావు, విశ్వాసంతో పొందుకుంటావు.
ప్రార్థనతో, విశ్వాసంతో పొందుకుంటావు.
దేవుని కృప నీకు అనుగ్రహించబడుతుంది.
దేవుని కృప నీకు అనుగ్రహించబడుతుంది.
అంతే తప్ప చెవులకు జుంకాలు, మెడల హారాలు, తెల్లని వస్త్రాలు, ఇంకా high heels, makeup, lipstick వేసుకుని ఆరాధిస్తే అది ఆరాధన కాదు,
అంతే తప్ప జుంకాలు, మెడల హారాలు, తెల్లని వస్త్రాలు, ఇంకా high heels, makeup, లిప్స్టిక్ వేసుకుని ఆరాధిస్తే అది ఆరాధన కాదు,
అది ప్రార్థన కాదు.
ప్రార్థన కాదు.
నీవు లిప్స్టిక్ వేసుకున్నా వేసుకోకపోయినా,
నీవు లిప్స్టిక్ వేసుకున్నా వేసుకోకపోయినా,
మంచి వస్త్రాలు ధరించుకున్నా ధరించుకోకపోయినా, బంగారం ఉన్నా లేకపోయినా, యేసునాథుని నువ్వు ఆరాధించి విశ్వాసంగా ప్రార్థన చేయాలి.
మంచి వస్త్రాలు ధరించుకున్నా ధరించుకోకపోయినా, బంగారం ఉన్నా లేకపోయినా, యేసునాథుని నువ్వు ఆరాధించి విశ్వాసంగా ప్రార్థన చేయాలి.
లోపలేమో పాపం, పై పైకేం ప్రార్థన, లోపల ఆశ, ధనం పైన, బంగారం పైన, వెండి పైన.
లోపలేమో పాపం, పై పైకేం ప్రార్థన, లోపల ఆశ, ధనం పైన, బంగారం పైన, వెండి పైన.
అబ్బా ఇంకా నేను 4 చిట్టి బాటలు కట్టాలి, ఇంకా 4 ఎకరాలు నేను కొనుక్కోవాలి, ఇంకా 4 నగలు కొనుక్కోవాలి.
ఇంకా నేను 4 చిట్టి బాటలు కట్టాలి, ఇంకా 4 ఎకరాలు నేను కొనుక్కోవాలి, ఇంకా 4 నగలు కొనుక్కో.
ఏదో ఒక రోజు ఈ 4 నగలు, ఈ 4 చిట్టి బాటలు, ఈ 4 భవనాలు నీతో రావు.
ఏదో ఒక రోజు 4 నగలు, 4 చిట్టి బాటలు, రావు.
నీతో వచ్చేది ఏంటో తెలుసా?
నీతో వచ్చేది ఏంటో తెలుసా?
దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క కృప, దేవుని యొక్క మహాశక్తి, పరలోకం నుండి ఆ దేవాది దేవుడు నీ పైన అనుగ్రహించేటువంటి పరిశుద్ధాత్మ సన్నిధి నీకు అనుగ్రహించబడుతుంది.
దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క కృప, దేవుని యొక్క మహాశక్తి, పరలోకం నుండి ఆ దేవాది దేవుడు నీ పైన అనుగ్రహించేటువంటి పరిశుద్ధాత్మ సన్నిధి నీకు అనుగ్రహించబడుతుంది.
కానీ లోకంలో ఏది కూడా నీతో రాదు.
లోకంలో ఏది కూడా నీతో,
ఈ లోకంలో ఏది నీకు అనుగ్రహించబడదు.
లోకంలో ఏది నీకు అనుగ్రహించబడదు.
సమస్తమును
సమస్తమును సంపాదించుకుని,
సంపాదించుకుని దేవుని కోల్పోతే ఉపయోగము ఉందా?
దేవుని కోల్పోతే ఉపయోగము ఉందా?
లేదు.
లేదు.
సమస్తం సంపాదించుకున్నా, నీ జీవితంలో అన్నీ ఉన్నా, యేసయ్య లేకపోతే నీ పని సున్నా,
సమస్తం సంపాదించుకున్నా, నీ జీవితంలో అన్నీ ఉన్నా, యేసయ్య లేకపోతే నీ పని సున్నా,
జీరో.
జీరో.
ఆ సున్నా ఉండాలా?
ఆ సున్నా ఉండాలి.
ఆ సున్నా పక్కన ఎవరు ఉండాలా?
ఆ సున్నా పక్కన ఎవరు ఉండాలా?
యేసయ్య ఉండాలా.
యేసయ్య ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు 10 అవుతుంది, 10 100 అవుతుంది, 100 1000 అవుతుంది, 1000 లక్ష అవుతుంది, లక్ష కోటి అవుతుంది.
అప్పుడు 10 అవుతుంది, 10 100 అవుతుంది, 100 1000 అవుతుంది, 1000 లక్ష అవుతుంది, లక్ష కోటి అవుతుంది.
అదే యేసయ్య నీ సన్నిధిలో లేకపోతే నీ దగ్గర లక్ష ఉన్నా, 1000 ఉన్నా, కోటి ఉన్నా నీ పని సున్నా.
అదే యేసయ్య కోటున్నా సున్నా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకండి కొన్ని జీవితాలు ఎలా ఉంటాయి?
ఎందుకండి కొన్ని జీవితాలు ఎలా ఉంటాయి?
దుర్భర జీవితాలు.
దుర్భర జీవితాలు.
మేడలు కట్టుకున్నా, మిద్దెలు కట్టుకున్నా, బంగారం సంపాదించుకున్నా, రోళ్ళు గోళ్ళు వస్తువులు వేసుకున్నా, సోకు పడ్డా, వయ్యారం పడ్డా, ఏది పడ్డా
మేడలు కట్టుకున్నా, మిద్దెలు కట్టుకున్నా, బంగారం సంపాదించుకున్నా, రోడ్డు గోల్డ్ వస్తువులు వేసుకున్నా, సోకు పడ్డా, వయ్యారం పడ్డా, ఏది పడ్డా
పిల్లలు గౌరవించరు, పిల్లలు ప్రేమించరు, ఇంటి పక్కనోడు ప్రేమించడం, ఇంటి ముందున్నోడు ప్రేమించడం, ఓ సాలు సాలే ఓ సోకులు అంటారు తప్ప మంచిదండి ఈ తల్లి, అబ్బో ఈ అన్నయ్య మంచోడండి, అబ్బో ఈ తమ్ముడు మంచోడని మాత్రం నువ్వేది సంపాదించుకున్నా ఏది సంపాదించుకోకపోయినా మంచి పేరు యెహోవా ఇచ్చు బహుమానం.
పిల్లలు గౌరవించరు, పిల్లలు ప్రేమించరు, ఇంటి పక్కనోడు ప్రేమించడం, ఇంటి ముందు ప్రేమించడం, ఓ సాలు సార్లే ఓ సోకులు అంటారు తప్ప మంచిదండి తల్లి, ఈ అన్నయ్య మంచోడండి, అబ్బాయి తమ్ముడు మంచోడని మాత్రం ఏది సంపాదించుకున్నా ఏది సంపాదించుకోకపోయినా మంచి పేరు యెహోవా ఇచ్చు
మంచి పేరు సంపాదించుకోవాలి, గౌరవ మర్యాద సంపాదించుకోవాలి, విశ్వాసంతో జీవించాలి.
మంచి పేరు సంపాదించుకోవాలి, గౌరవ మర్యాద సంపాదించుకోవాలి, విశ్వాసంతో జీవించాలి.
ఇవన్నీ కూడా దేవుని ఎదుట నువ్వు మోకరించి ప్రార్థన చేయడం వల్లే పొందుకుంటావు, అంతే తప్ప లోకాశల వల్ల మాత్రం పొందుకోలేవు.
ఇవన్నీ కూడా దేవుని ఎదుట ప్రార్థన చేయడం వల్ల పొందుకుంటావు, లోకాశల వల్ల మాత్రం పొందుకోలేవు.
దేవుడు నీతో మాట్లాడుతున్నాడు మధ్యాహ్న కాల సమయంలో.
దేవుడు నీతో మాట్లాడుతున్నాడు మధ్యాహ్న కాల సమయంలో.
నీళ్ళు నీవు చక్కబెట్టుకున్నావా లేదా?
నీళ్ళు నీవు చక్క పెట్టుకున్నావా లేదా?
నీళ్ళు చక్కబెట్టుకోవడం అంటే ఇంట్లో ఉన్న సామాన్లన్నీ సదురుకోవటం కాదు, మంచిగా టవల్ కాటం మీద దిండ్లు దులుపుకొని పక్కేసుకోవడం కాదు, సోఫా సెట్లను సదురుకొని కట్టలు వేసుకోవడం కాదు, ఇంట్లో వంట సామాన్లన్నీ సదురుకొని మంచి శుభ్రంగా తుడుచుకోవడం కాదు.
ఇల్లు చక్క పెట్టుకోవడం అంటే ఇంట్లో ఉన్న సామాన్లను సర్దుకోవడం కాదు, మంచి డబల్ కాటం మీద దిండు దులుపుకొని పక్కేసుకోవడం కాదు, సోఫా సెట్లను సర్దుకొని కట్టలు వేసుకోవడం కాదు, సామాన్లన్నీ సర్దుకొని మంచి తుడుచుకోవడం కాదు.
అసలు నీ ఇల్లు, నీ హృదయం, నీ హృదయ తలంపులు, నీ హృదయ ఆలోచనలు, నీ హృదయాంతర భాగంలో నువ్వు సిద్ధపాటు కలిగి ఉన్నావా?
అసలు నీ ఇల్లు, నీ హృదయం, నీ హృదయ తలంపులు, నీ ఆలోచనలు, హృదయాంతర భాగంలో నువ్వు సిద్ధపాటు కలిగి ఉన్నావా?
అసలు దేవుడు నీ హృదయంలో ఉన్నాడా లేడా?
దేవుడు నీ హృదయంలో ఉన్నాడా లేడా?
అది మనం జ్ఞాపకం చేసుకోవాలి.
అది మనం జ్ఞాపకం చేసుకోవాలి.
పై పై వేషాల దేవుడు చూడండి,
పై పై వేషాల దేవుడు చూడండి.
పై పై వేషాలు కొన్నిసార్లు సందర్భాల్లో నేను చర్చిలో గమనిస్తూ ఉంటాను.
పై పై కొన్నిసార్లు సందర్భాల్లో నేను చర్చిలో గమనిస్తూ ఉంటాను.
కొంతమంది ఏం చేస్తారంటే
కొంతమంది ఏం చేస్తారంటే
కొత్త కొత్త బట్టలు కట్టుకొచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా వాళ్ళకెళ్ళి చూస్తూ ఉంటారు, వీళ్ళందరూ కూడా వాళ్ళకెళ్ళి చూస్తూ ఉంటారు.
కొత్త కొత్త బట్టలు కట్టుకొచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా వాళ్ళకెళ్ళి చూస్తూ ఉంటారు, వీళ్ళందరూ కూడా వాళ్ళకెళ్ళి చూస్తూ ఉంటారు.
అలా చూడకూడదండి,
అలా చూడకూడదు,
అలా చూడకూడదు.
అలా చూడకూడదు.
నువ్వు కొనుక్కోగలవు.
నువ్వు కొనుక్కోగలవు.